ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు ఆత్మరేఖ, భార్య రేఖ, సంసార రేఖ, ప్రేమ రేఖ మొత్తం ఇదే. ఈ రేఖ గురించే చెప్పుకుంటూ వస్తున్నాం వీడియోలు. ఫస్ట్ మనము ఆయుష్ రేఖ గురించి సూచాయిగా చెప్పాము, ఆ బుద్ధి రేఖ గురించి చెప్పాము. మెయిన్ రేఖ ఈ మూడే కాబట్టి మూడో రేఖ ఇది. ఈ ఆత్మరేఖలో అనేటువంటిది మూడు వేల నుంచి బుధవేల కింద దాకా వస్తుంది చూడండి. మధ్యలో ఆగిందంటే ఫలితం అనేటువంటిది రకరకాలుగా ఉంటుంది. మధ్యలో ఆగితే ఫలితం అనేది రకరకాలుగా ఉంటుంది. ఈ ఆత్మరేఖ అనేటువంటిది ఏ శీలికలు లేకుండా ఉంటే ప్రేమభావాలు బాగుండి వారి సంసారము ఆనందదాయకంగా ఉంటుంది. వారి సంసారం అనేది ఆనందదాయకంగా ఉంటుంది. అదేవిధంగా ఆత్మరేఖ అనేటువంటిది గుండె జబ్బును కూడా చూపిస్తుంది. ఆ గుండె జబ్బును కూడా ముందుగానే తెలియజేసేది ఈ ఆత్మరేఖ మాత్రమే. అదేవిధంగా ఈ ఆత్మరేఖ అనేటువంటిది ఎక్కడ ముగి ముగిసింది అనే దాన్ని బట్టి కూడా ఫలితం ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఈ రేఖ అనేటువంటిది ఎవరికైతే ఉండదో వారికి బాల్యం అందే బాల్యం నుండే దినదిన గండంగా గడుచును. ఈ ఆత్మరేఖ, ఈ ఆయుష్ రేఖ ఉండి, ఈ బుద్ధి రేఖ ఉండి, ఈ ఆత్మరేఖ అనేటువంటిది లేకుండా ఉంటే బాల్యం నుండే దినదిన గండంగా గడుచును. అదే ఈ రేఖ వచ్చేసి మూడు రేఖలు ఒకటిగా అయిపోయినా కూడా ఏ రోజు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి వాళ్ళు వారి మనసులో ఉండును. మూడు రేఖలు ఒకటిగా కలిసినా వారికి ఏ రోజు ఏం జరుగుతుంది అనేటువంటిది లోపల గుండెల్లో భయం ఉంటుంది. చూసేవాడికి ఆనందంగా కనిపించినా గుండె లోపల భయం అనేది ఉంటుంది. అదేవిధంగా ఈ రేఖ పొడవును బట్టి ఈ మంచి త్యాగ, మంచి దాత, మంచి గుణవంతుడా కాదనేటువంటిది మొత్తం ఈ రేఖలోనే తెలుస్తుంది. బుద్ధి బలం తెలియాలంటే బుద్ధి రేఖ, ఆయుష్ శరీర బలం తెలియాలంటే ఈ ఆయుష్ రేఖ. మొత్తం ఈ రేఖ అనేటువంటి సంసారం గురించి, భారత అతని దాతృత్వం గురించి, అతని గుణగణాల గురించి, అతని సంసారం గురించి, అతని భార్య యొక్క గుణగణాలు, అతని యొక్క గుణగణాలు కఠినాత్ముడా, మంచోడా, సౌహృదయ లేదా అనేది మొత్తం అంటే ఈ మూడు రేఖలు చుట్టే హస్తరేఖ జ్యోతిష్యం తిరుగుతూ ఉంటుంది. ఈ మూడు రేఖలను ఆధారంగా చేసుకొని ధనరేఖ ఉంటే ధన ఫలితం ఉంటుంది, రవిరేఖ ఉంటే రవిరేఖ ఫలితం ఉంటుంది, శుక్రస్థానంలో రేఖలు బాగుంటే రేఖలు ఆ యొక్క స్థానాలు పరివృత్తి రేఖలు మరియు దేవుళ్ళ కూడా శుక్ర ఫలితాలు ఉంటాయి, చంద్ర ఫలితాలు ఉంటాయి, గురు ఫలితాలు. ఈ విధంగా ఒక్కొక్క స్థానం దెబ్బలు బట్టి చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ రేఖ అనేటువంటిది ఈ గ్రహ దెబ్బ నుండి చాలా దిగువకు వచ్చింది అనుకోండి, ఇలా వచ్చేసి ఈ ఈ యొక్క గ్రహ దెబ్బలకి ఈ రేఖ మధ్య గ్యాప్, ఈ రెండు చూడండి, ఈ గ్యాప్ గ్రహ దెబ్బలకి ఈ రేఖ మధ్య గ్యాప్ ఎక్కువ ఉంటే అది మంచిది కాదు, స్వార్థపరత్వం ఉంటుంది, క్రూరత్వం ఉంటుంది. చూడండి, మీ రేఖను బట్టి ఏమి లేదనుకుంటారు. ఈ రేఖ ఈ గ్రహ దెబ్బలకి దూరంగా కిందకి దిగిగా ఉంటే వారిలో స్వార్థం ఉంటుంది, క్రూరత్వం కూడా ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క గురుస్థానము ఈ యొక్క శుక్రస్థానం బాగా ఉండి, గురుబలము శుక్రబలం బాగా ఉండి, ఈ ఆత్మరేఖ బాగా ఉంటే వారు ప్రపంచంలోనే ఆకర్షవంతులుగా ఉందరు. ప్రపంచంలోనే ఆకర్షణ పరులుగా పేరు ప్రఖ్యాతులు పొంది పలుకుబడి ఉండి సాంఘికంగా అభివృద్ధి చాలా బాగుంటుంది. అదేవిధంగా అందరితో కలుపుకొనితనం ఉంటుంది, స్థిరమైనటువంటి ప్రేమ భావాలు, బంధు బంధువులు ఎక్కువ ఉంటారు, తన హృదయాన్ని అర్థం చేసుకునేటువంటి శాసనలు కూడా చుట్టూ చేరి ఉంటారు. అదేవిధంగా ప్రజల సమూహాలు కావచ్చు, రకరకాలు కావచ్చు, ఈ ఆత్మరేఖ ఈ ఈ రేఖ అనేటువంటిది బాగా ఉంటే బాగా కింద తగ్గుతుంది. ఈ రేఖ అనేటువంటి గ్రహ దెబ్బలకి మరీ కిందకి లేకుండా మీడియంగా కానివ్వండి, ఈ గురుబలము ఈ శుక్రబలం బాగుంటే చేతిలో అరచేతిలో అది వాళ్ళంటికి అన్ని వర్గాల వాళ్ళు తన చుట్టూ చేరి ఉందరు, తనకు శ్రేయోభిలాషులుగా కూడా ఉందరు. అదేవిధంగా గ్రహ దెబ్బల ఈ యొక్క రేఖ వల్ల ఈ గ్రహ దెబ్బల వైశాల్యం తగ్గినా, ఈ యొక్క రేఖ వల్ల గ్రహ దెబ్బల వైశాల్యం తగ్గించిన ఇలాంటి వారు చూడండి, ఈ రేఖేమో ఆత్మరేఖేమో కిందకి దిగి ఉంటేనేమో స్వార్థం క్రూరత్వం ఉంటుంది. అలా కాకుండా ఉండాల్సిన దానికన్నా పైకి పోయింది అనుకోండి, అంటే గ్రహ దెబ్బలకి దగ్గరగా ఉండింది అనుకోండి, వారు సమాజంలో రాణించలేరు. వారు కిందగా ఉండకూడదు, పైకి ఉండకూడదు. రేఖ అనేటువంటిది గురుస్థానం నుంచి ఈ విధంగా ఉండాలి. చూడండి, ఏ దెబ్బను కిందకి రాకూడదు, గ్రహ దెబ్బలు దాటుకొని కిందికి రాకూడదు, గ్రహ దెబ్బలకి తగ్గించకూడదు. ఒక రకంగా చెప్పాలంటే ఈ ఆత్మరేఖ అనేటువంటి ఈ యొక్క గురు గురు దెబ్బలు ఈ యొక్క దెబ్బల్ని తగ్గించకూడదు. అలాగని గ్రహ దెబ్బల కిందకి ఉండకూడదు. కిందకుంటే క్రూరత్వం ఉంటుంది, అహంకారం ఉంటుంది. గ్రహ దెబ్బలు మనం తగ్గించి పైకి పోతే వారు సమాజంలో రాణించలేరు. ఏమి లేదు, వస్తారు మూడు రేఖలే, కానీ చెప్పడానికి ఏమీ లేదు అనుకుంటారు. కానీ చెప్పడానికి చాలా చరిత్ర ఉంది మూడు రేఖలు. అదేవిధంగా ప్రేమ గుణాలు అనేటువంటివి కూడా తగ్గిపోతూ ఉండును. ప్రేమ గుణాలు కూడా అంటే ఆత్మరేఖ అనేటువంటిది గ్రహ దెబ్బల్ని తగ్గించకూడదు, గ్రహ దెబ్బలకి దిగువకి ఉండకూడదు. అది గుర్తుపెట్టుకోండి.
ఈ యొక్క రేఖ అనేటువంటిది ఏ రేఖ అయినా ఏ స్థానం నుండి బయలుదేరింది అనేటువంటిది మనం తెలుసుకొని ఫలితాలు చూసుకోవాలి. ఈ రేఖ అనేటువంటిది శుక్రస్థానం నుండి బయలుదేరి వస్తుంది. ఒక్కోసారి శుక్రస్థానం నుండి ఇలా బయలుదేరి వచ్చింది, లేదు ఎలా కూడా రావచ్చు. శుక్రస్థానం నుండి హృదయ రేఖ ఎలా బయలుదేరి వచ్చినా అలాంటి వారు దయాదాక్షిణ్యములకు ప్రేమభావములకు మంచి హృదయ రేఖ అని చెప్పచ్చు. ఇలా రేకుంటే ఈ రేఖ ఇలా వచ్చేసి అంటే ఈ రేఖ ప్రారంభం ఇలా గురు ఇక్కడి నుంచి ప్రారంభం కాదు, కానీ శుక్రదేవుని చూస్తే ప్రేమ భావాలకి ఈ రేఖ అనేటువంటిది మంచి రేఖ అని చెప్పచ్చు. అదేవిధంగా కుజస్థానము బాగుండినా ఈ విధంగా రేఖ వచ్చినప్పుడు ఈ కుజస్థానాలు అనేటువంటివి ఇది మొదటి మొదటి కుజ, మధ్య కుజ, రెండో కుజ అనేటువంటివి ఎటువంటి కత్తెరలు లేకుండా, ఎటువంటి చెవిగుర్తులు లేకుండా బాగా ఉండాలి అని గుర్తుపెట్టుకోవాలి. అటువంటిప్పుడు ఈ రేఖ ఉంటే బాగుంటే మంచి లక్షణాలు, మంచి పద్ధతులు, మంచి అది అభివృద్ధి ఉంటుంది. అలా కాకపోతే ఈ భుజ రేఖ బాగలేకపోతే ఇలా రేఖ ఉంటే దుష్ట స్వభావముడు. ఈ రేఖలా ఉండి ఈ కుజ దెబ్బలు అనేవి ఈ కుజ దెబ్బలు ఒకటి రెండు మూడు బాగలేకపోతే అటువంటి వ్యక్తి క్రూరత్వ లక్షణాలు ఉండును, దుష్ట స్వభావం ఉండును. అదేవిధంగా శారీరక బలంతో అన్ని సాధించుకోవచ్చని రౌడీలుగా మారుతుండును. కాబట్టి విశాల హృదయం అనేది కావాలంటే ఈ కుజ దెబ్బలు కూడా ఎటువంటి అడ్డంకులు, ఎటువంటి చెడుగుర్తు లేకుండా ఉండాలి. సలక్షణమైనటువంటి ఈ హృదయ రేఖ కూడా, ఈ రేఖ ఈ కుజ రేఖలు బాగుంటే, ఈ రేఖ కూడా బాగుంటే మంచి హృదయ పరులుగా చలామణి అవుతారు. అదేవిధంగా దాంతోపాటు ఈ హృదయ రేఖ అనేటువంటిది ఈ చివరి నుండి చివరి చివరి వరకు, అంటే మొదటి స్థానం చూపుడు వేలు ఈ యొక్క చిటికిన వేలు చివరి వరకు, మూడు వేలు చివరి నుండి వచ్చిన ఎడల వారిలో గాఢమైనటువంటి ప్రేమ భావాలు ఉంటాయి. వారు అభివృద్ధిని చేసి చూపిస్తారు, అభివృద్ధిని చూపును. వారికి వచ్చేటువంటి ప్రతిబంధకాలని, జీవిత ప్రవాహాన్ని ఎదురీతి ఎదురీతి వారుగా ఉండును, ఎదురీది పైకి వచ్చును. వారికి వచ్చే బంధకాలు, వాళ్ళకి వచ్చిన ఆటంకాలను ఎదురీది పైకి వచ్చును, ఎదురీది పైకి వస్తారు, ఎదురీది పట్టుకొద్దురు. దానికి తోడు చంద్రస్థానం ఉన్నతంగా ఉన్నా, ఈ చంద్రస్థానం బాగా ఉన్నతంగా ఉన్న ఎడల, ఉన్నతంగా ఉంటే ఈర్ష్య స్వభావం ఎత్తుంటే ఉన్నతం, ఈర్ష్య స్వభావము, వివేకహీనము, అదేవిధంగా అసూయను కూడా తెలుపును. అదేవిధంగా ఈ హృదయరేఖ కొంతమంది పండలాగా పేదలుపుగా ఉండినా ఈ రేఖ బండలాగా వెడల్పుగా ఉండినా అలాంటి వాడు దురాశ పరుడగును, దయాదాక్షిణ్యాలు అనేవి ఉండవు. అదేవిధంగా ఈ రేఖ అనేటువంటిది బాగా దిగి ఉంటే మాత్రం నీచ గుణాలు అల్పత్వము ఉండును, మోసగుణం కూడా వచ్చును, క్రూరత్వం వచ్చును, అసత్యము ఉండును, అసత్యము పలుకుదును. అదేవిధంగా ఈ బుద్ధిరేఖ ఉన్నటువంటి పై ఈ బుద్ధిరేఖకు ఉన్నటువంటి పైన బుద్ధిరేఖకు పైనుండే రేఖలు మనోవిషయాలను చూపును. బుద్ధిరేఖకు పైనున్న రేఖలు మనోవిషయాలను చూపును, ప్రేమ భావాలను చూపును. మనోభావాలు ప్రేమ రేఖలు ఏం చూపే రేఖలు ఏంటంటే మనోభావాలు ప్రేమ రేఖలు చూపారు. ఈ బుద్ధిరేఖ పైన ఉండే రేఖలు మనోభావాలు ప్రేమ భావాలు చూపును. అదేవిధంగా హృదయ రేఖ అనేటువంటిది మనో ఈ పై రేఖలు చూపిస్తాయి. బుద్ధి రేఖ పైన మనోభావాలు ప్రేమ రేఖలు చూపిస్తే ఈ రేఖ ఒక్కటే మనోభావాలు ప్రేమ రేఖలు ఆత్మరేఖ చూపును. అదేవిధంగా బుద్ధి రేఖ ఉన్న కింద రేఖలు శారీరక బలమును చూపును. ఈ బుద్ధి రేఖకి కింద ఉన్న రేఖలు శారీరక బలాన్ని చూపును. అదేవిధంగా బుద్ధిరేఖ పైన పైనుండే బలం మనోభావాలను ప్రేమ భావాలు చూపితే కింద ఉండే రేఖలు బుద్ధిరేఖ కింద ఉండే బలం శారీరక బలాన్ని చూపును. ఈ బుద్ధి ఈ ఆత్మరేఖ అనేటువంటిది పదమూడు పద్నాలుగు విధాలుగా ఉండును. అదేవిధంగా ఈ రేఖ అనేటువంటిది గురు శుక్ర స్థానముల మధ్య హృదయ రేఖ అంతమైన ఈ రేఖ అనేటువంటిది గురు శుక్ర స్థానాల మధ్య అంతమైన, ఇది శుక్రస్థానం, ఇది కుజస్థానం అన్నాం కదా. ఈ రేఖ అనేటువంటిది గురు శుక్రస్థానాల మధ్య ఇలా వస్తుంది. గురుస్థానము శుక్రస్థానాల మధ్య కానీ ఈ రేఖ అంతమైన అలాంటి వారికి గురు శుక్రస్థానాల మధ్య అంతమైనటువంటి ఇలా అలాంటి వారు ఎవరికైతే సంతానం ఉండదో, ఎవరికైతే సొంత పిల్లలు లేరు అనుకుంటారో వారికి ఈ ఆత్మరేఖ అనేటువంటిది ఈ గురుస్థానానికి శుక్రస్థానానికి మధ్య అంతమై ఉండును. గురుస్థానానికి శుక్రస్థానానికి మధ్య ఆత్మరేఖ ఎవరికైతే అంతమై ఉంటుందో వారికి సంతానం ఉండదు. అదేవిధంగా అంటే సంతాన సమస్యలు ఉండును. మామూలు పరంగా మనం సాధన చేస్తే సంతానం కలుగుతుంది. వివాహ రేఖపై సంతాన రేఖలు, బుద్ధి రేఖపై గురువు ఎదురు నిలువు రేఖలు కూడా చూడాలి. అయితే ఇలా రేఖ ఉన్నప్పుడు ఇక్కడ సంతాన రేఖ ఉంది కదా, ఈ సంతాన రేఖపై నిలువు రేఖలు, ఈ బుద్ధి రేఖ అనేటువంటి చూడండి, ఈ బుద్ధి రేఖ పైన గురుస్థానం కింద నిలువు రేఖలు, ఈ నిలువు రేఖలు ఉన్నాయి కూడా చేసుకొని, ఈ నిలువు రేఖలు కూడా లేకపోతే ఈ ఆత్మరేఖ శుక్రస్థానానికి వచ్చింది కాబట్టి వీరికి సంతానం కలగదని నిర్ధారణ చేయొచ్చు. సంతానం కలగదని నిర్ధారణ ఎప్పుడు చేయకూడదు? ఈ ఆత్మరేఖ శుక్రస్థానం గురుస్థానం మధ్య ఏ విధంగా వచ్చినప్పుడు సంతానం ఉండదు. కానీ ఇది నిర్ధారణ కాదు. నిర్ధారణ చేయాలంటే ఈ వివాహ రేఖ మీద నిలువు రేఖలు ఉన్నాయా లేదా చూడాలి. ఉంటే కష్టంగా నేను సంతానం కలుగుతుంది, సంతానం కలుగుతుంది. లేదు ఈ బుద్ధి రేఖ పైన గురుస్థానం కింద ఏ విధంగా అయినా నిలువు రేఖలు ఉండాలి. ఆ విధంగా నిలువు రేఖలు ఉంటే వారికి సంతానం కలుగుతుందా లేదా అనేది తెలుస్తుంది. కాబట్టి ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.